నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని లయన్స్ క్లబ్ కాన్ఫరెన్స్ హాల్లో సాలూరా, బోధన్ మండలాల బూత్ కార్యకర్తల సమావేశం స్థానిక ఎమ్మెల్యే పొద్దుటూరు సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించబడింది. కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలపై చర్చించి ప్రభుత్వ పాలన విధానాలు మరియు కార్యకర్తలు ఎదుర్కొంటున్న సమస్యలపై సూచనలు అందించబడ్డాయి. సందర్భంగా సుదర్శన్ రెడ్డి కార్యకర్తలతో ఉత్సాహభరితంగా మాట్లాడుతూ మంచి సమన్వయంతో ముందుకు పోవాలని, ప్రభుత్వ పథకాలపై ప్రజల్లో అవగాహన పెంపొందించుకోవాలని సూచించారు. అదేవిధంగా రాబో స్థానిక ఎన్నికల్లో పార్టీ విజయానికి కార్యకర్తలు తమ సహకారాన్ని అందించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ లోకల్ బాడీ ఎలక్షన్లో మనందరికీ ముఖ్య కార్యకర్తలకు యూనిట్గా ఉండి రేపు జడ్పీటీసీలు కానీ సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ అన్ని కైవసం చేసుకోవాలి, అన్ని కాంగ్రెస్ పార్టీ గెలవాలి. మీకు గ్రామాలలో అభివృద్ధి చేసుకోవడానికి కానీ మీకు ప్రాధాన్యం పెరగటానికి కానీ పనికొస్తాయని వారు మెసేజ్ చెప్పడం జరిగింది. మరి తప్పనిసరిగా కాంగ్రెస్ కార్యకర్తలు గతంలో బీఆర్ఎస్ బీజేపీ లెక్క మాకు విభేదాలు లేవు. కొత్త కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు కలిసి ఒక యూనిటీగా ఉండి ఎక్కడ కూడా బీఆర్ఎస్ కానీ బీజేపీ అభ్యర్థులు కూడా గెలవకుండా కాంగ్రెస్ గెలవడానికి ప్రయత్నం చేస్తున్న చేస్తామని హామీ ఇచ్చినందుకు వాళ్ళ వంతు వచ్చేస్తూ ఉంటే మన వంతు కూడా ప్రభుత్వం ఏదైతే వాగ్దానాలు చేశాయో ఆ వాగ్దానాలన్నీ పోయిన ప్రభుత్వాలు అలా స్వార్థాల కొరకు మన పేరు పైన కోట్లాది రూపాయలు బాకీలు తెచ్చి ఆ బాకీలు కట్టుకుంటూ రుణమాఫీ కానీ, నా చదువుకున్న విద్యార్థులకు ఎంప్లాయ్మెంట్ కానీ ఇవన్నీ ఇచ్చుకుంటూ పోయిన వాళ్ళకు కూడా మనం నెలకు వెయ్యి రూపాయలు ఇస్తామన్నాం. అవి కూడా సంవత్సరమే లీస్టు తయారు చేస్తూ ఉన్నారు గ్రామాల్లో. వాళ్ళకు కూడా పన్నెండు వేలు ఇస్తూ గ్రామాల్లో మనం బీద వాళ్లకు, ఇల్లు ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కట్టుకోవటానికి ఐదు లక్షలు ఇవ్వాలి. వాళ్ళనే కన్స్ట్రక్షన్ చేయమని, మన కాంట్రాక్టర్లు ఉన్నారు ఏమున్నారు, వాళ్ళనే కన్స్ట్రక్షన్ చేయమని చెప్పినాం. దాంట్లో భాగమే ఇవాళ బోధనలు కానీ ఏడుపెల్లిలో కానీ ఒక నలభై ఐదు రోజుల లోపల, రెండు నెలల లోపల మోడల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేయమని కూడా చెప్పడం జరుగుతుంది. అంటే మీకు మనము ఐదు వేల కోట్లతో ఐదు వే ఐదు లక్షలతో ఏ విధంగా మీకు కడుతున్నాను, ఒక మోడల్ కూడా కట్టిస్తున్నాం. కాబట్టి ప్రతి మండలంలో ఒక మోడల్ హౌస్ కడుతూ ఉన్నాం. మీకు ఎట్లెట్ల శాంక్షన్లు వస్తాయో అవన్నీ కూడా మీరే చేసుకోవాలి.